Welcome to idtv. Black water, black water, black water. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే సోషల్ మీడియాలో కానీ ఎక్కడ ఏ వేదికపై చూసినా కూడా సెలబ్రిటీ చేతుల్లో కనిపిస్తున్నది ఈ బ్లాక్ వాటర్ బాటిల్స్. అలాగే ఈ బ్లాక్ వాటర్ వల్ల నిజంగానే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయా? బ్లాక్ వాటర్ తాగటం వల్ల మన శరీరానికి కావాల్సినటువంటి ఖనిజక పోషకాలు లభిస్తాయా అంటే మాత్రం వైద్య నిపుణులు చెప్తున్న దాని ప్రకారం అవుననే చెప్తున్నారు. నిజంగానే ఈ బ్లాక్ వాటర్లో సాధారణ స్థాయి కంటే కూడా పీహెచ్ లెవెలు, సాధారణంగా మనం తాగే వాటర్లో పీహెచ్ లెవెలు ఏడు శాతం ఉంటే అదే ఈ బ్లాక్ వాటర్లో ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వరకు ఉంటుందంట. ఈ బ్లాక్ వాటర్ తాగటం వల్ల, ప్రతిరోజు తాగటం వల్ల శరీరానికి బోలెడు లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. బ్లాక్ వాటర్ దీన్నే ఆల్ క్లీన్ వాటర్ కూడా అని కూడా అంటారు. ఒక ప్రత్యేక రకమైనటువంటి నీరు అనమాట. ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి నీటికే కృత్రిమ ఖనిజాలను కలపటం వల్ల ఇది నలుపు రంగులోకి మారుతుంది. ఈ నీటిని బ్లాక్ వాటర్ అని పిలుస్తున్నారు. ఇది ఇప్పుడు అలాల్ సెలబ్రిటీస్ చేతుల్లో వైరల్గా మారడం, ఈ బ్లాక్ వాటర్ ఏంటి, బ్లాక్ వాటర్ తాగడం వల్ల నిజంగా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనే చర్చ అయితే మొదలైపోయింది. కానీ బ్లాక్ వాటర్ తాగటం వల్ల మాత్రం నిజంగానే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. బ్లాక్ వాటరు ఇందులో ఉండే డెబ్బై శాతం ఖనిజాలు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతూ ఉంటాయి. అలాగే జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరిచి రోజంతా కూడా మీ బాడీ అండ్ యాక్టివ్గా ఉండడానికి ఎంతగానో దోహదపడుతుందన్నమాట. బ్లాక్ వాటర్ తీసుకోవడం వల్ల మలబద్ధకం, ప్రేగు సమస్యలు వంటివి ఏమైనా ఉంటే కూడా వాటిని నివారించడంలో ఈ వాటర్ యూజ్ అవుతుంది. అధిక రక్తపోటు, డయాబెటీస్ మరియు అధిక కొలెస్ట్రాల్తో బాధపడే వారికి కూడా ఈ వాటర్ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందనేసి వైద్య నిపుణులు చెప్తున్నారు.